హాయ్ అండి. ముందు మన ఉప్మా గారి చెల్లెలు, అన్నయ్యకి చెల్లెలు ఒక పాట పాడింది. అంటే సొంత చెల్లెలు, బయోలాజికల్ సిస్టర్ కాదండి. అందరూ ఆంధ్రదేశంలో ఎంతోమంది లక్షల్లో ఉన్న అభిమానుల్లో ఆ చెల్లెలు ఒకటి అనమాట. ఎంత ప్రేమగా పాడిందంటే ఆ పాట నేను మీకు వినిపిస్తాను. నేర్చుకున్నాను, చాలా కష్టపడి నేర్చుకున్నానండి. ఎంతో కష్టానికి వ్యయ ప్రయాసలు అంటారు కదా, వ్యయం లేదు కానీ ప్రయాసలతోనే నేర్చుకున్నాను నేను. అయితే ఆ పాట ఎట్లాగంటే, మా పవనన్న కష్టం ఇండియాలోనే ఎవరూ పడలేదయ్యా, మా పవనన్న కష్టం ఇండియాలోనే ఎవరూ పడలేదయ్యా. బా ఎన్ని కష్టాలు పడ్డాడు పాపం ఆయన, బాగా చాలా కష్టపడ్డాడండి. 10 సంవత్సరాలు 15 సంవత్సరాలుగా ఎంతగానో అసలు ఇవాళ ఉన్న స్థాయికి చేర్చుకోవాలి. ఇవాళ ఉన్న స్థాయి కాదు అసలు ఉప్మా అని కానీ అసలు మామూలు ముఖ్యతోనే ఆయన సరిపెట్టుకోవాలి, ఎండప్ అవ్వాలి అని అనుకుంటాడు. అది వేరే విషయం కానివ్వండి. అయితే పాపం అయితే ఇంత అభిమానులు ఉన్న చెల్లెళ్ళు తమ్ముళ్ళు ఇంతమంది ఆంధ్రదేశం అంతా ఉన్నారు కదా. ముఖ్యంగా ఈ వెధవలు తెలంగాణ వాళ్ళు దొంగ వెధవల్లాగా ఉన్నారు వాళ్ళు. అసలు పవనన్నకి అసలు ఏమాత్రం కూడాను ఆయన నిలబెట్టిన వాళ్ళు ఎవరిని కూడాను మొన్న గెలిపించలేకపోయారు. ఎందుకంటే పవనన్నను ఇష్టపడలేదని మనం అనుకుంటున్నాం. కానీ ఇక్కడ వీళ్ళు చూడండి ఎంత బాగా అసలు, అంటే వీళ్ళొక్కళ్ళే కష్టపడ్డారంటే వీళ్ళతో పాటు ఈ చెల్లెళ్ళతో పాటు అక్క కూడా, ఒక అక్క కూడా కష్టపడింది, మీనక్క కూడా కష్టపడింది. ఈ మీనక్క, ఈ చెల్లెళ్ళు, ఈ తమ్ముళ్ళు అందరూ కూడాను ఈ అన్నయ్య కోసం చాలా కష్టపడ్డారు. అయితే ఈ కష్టపడిన దానికి ఫలితంగా ప్రతిఫలంగా ఏంటంటే పాపం మన ఉప్మా గారు ఏం చేశారంటే తన కూతుళ్ళని ఇద్దరిని అసలు సంబంధం లేకుండా అంటే ఇప్పుడు ఉన్న పళంగా ఇప్పుడు ఎందుకు అసలు మొన్న మొన్నటి వరకు పసిపిల్లల్ని కూడా చూడలేదు. ఇప్పుడు ఎంతోమంది ముఖ్యమంత్రులు కానీ మంత్రులు కానీ వాళ్ళ పిల్లల్ని చిన్నప్పటి నుంచి చూస్తూ ఉంటాం. సడన్గా ఏదో రెడీమేడ్ పిల్లల్లాగా తీసుకొచ్చాడు ఆయన. అంటే రెడీమేడ్ పిల్లలా పెంచుకున్న వాళ్ళు అంటే ఆయన బయోలాజికల్ చిల్డ్రనే వాళ్ళు. కానీ ఏంటంటే ఆయన చాలా ప్రేమగా తీసుకొచ్చాడు, ఆ వాళ్ళ మీద ప్రేమగా తీసుకొచ్చాడు. పైగా ఎవరికి చూపించాలో అది ప్రేమగా చూపించాడు. డిక్లరేషన్ అనేది ఒక వంక పెట్టుకున్నాడు. అంటే ఏంటంటే జగన్మోహన్ రెడ్డిని డిక్లరేషన్ అడిగారు కదా మీరు, అసలు తప్పు కదా అంటానికని ఎవరన్నా అడుగుతారేమోనని అసలు పురపురా లాక్కొచ్చాడు పాపం ఇద్దరు పిల్లల్ని, అమాయకపు చిన్న పిల్లలు వాళ్ళు, పసిపిల్లలు, ముక్కు పచ్చళ్ళారని పిల్లలు అంటారు కదా, అట్లాంటి వాళ్ళని తీసుకొచ్చాడు. ఎందుకు తీసుకొచ్చాడో వాళ్ళని పాపం వచ్చే వరకు తెలియదేమో, రండి రండి ముందు తయారవ్వండి, ఇదిగో ఈ డ్రెస్సులు మీకు ఇద్దరికి ఇదిగో ఒకేలాంటిది ఐడెంటికల్గా ఉన్నారు మీరు, ఐడెంటికల్ ట్విన్స్ లాగా ఉన్నారు కాబట్టి ఐడెంటికల్ డ్రెస్సే వేసుకురావాలి అని అనుకున్నట్టున్నాడు ఆయన పాపం. అయితే అట్లాంటివి స్పెషల్గా డ్రెస్సులు కూడా తెప్పించాడని నా ఉద్దేశం అనమాట. ఎందుకంటే వాళ్ళు తల్లులు వేరైనా తండ్రి ఒకడే కాబట్టి వాళ్ళకి పోలికలు కూడా బాగానే ఉన్నాయి, వాళ్ళిద్దరికి ఐడెంటికల్గానే ఉన్నారు నిజంగా చెప్పాలంటే. అయితే ఇది నేను ఇంతగా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, అన్నయ్య కోసం అన్నయ్య పిల్లల్ని చాలా కాలంగా చూడాలని అకీరా ఆనంద్ని మాత్రం చూశారు కానీ ఇంకా మిగిలిన వాళ్ళని సరిగా చూడలేదు. ఆద్య అనే అమ్మాయిని చూశారు కానీ ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ఇది పర్సనల్ వ్యక్తిగత విషయం కాదండి. పిల్లలు, పసిపిల్లలు, అసలు చిన్న చిన్న పిల్లల్ని రోడ్డు మీదకి తీసుకురావటం ఏంటి అంటే ఏంటంటే ఈ డిక్లరేషన్ అనే వంకతో అంటే డైవర్షన్ చేయాలన్నమాట. మొన్న సుప్రీంకోర్టులో వచ్చిన ఒక తీర్పు కావచ్చు, దానికి తగ్గట్టుగాను మేమే ఎక్కడ తగ్గేది లేదు, నేను అసలు లడ్డు గురించి మాట్లాడటం లేదు, అసలు అంతకుముందు జగన్ చేసిన అరాచకాల గురించి గుళ్ళను కూలగొట్టిన దాని గురించి మాట్లాడుతున్నాను మార్చేశాడు. అయితే మార్చటానికి దీన్ని ఒక మార్చడానికి ఎలివేట్ చేయటానికని ఈ పిల్లల్ని తీసుకొచ్చాడు. పసిపిల్లల వాళ్ళని చూస్తే నాకు బాధేసింది. అయితే ఎట్లాంటి బిల్డప్ ఇచ్చాడంటే పాపం ఎప్పుడో ఎప్పుడో కొడుకు తన పిల్లలతో బయట దేశం వెళ్ళిపోతే ఇక్కడ తల్లిదండ్రులు ఏడుస్తారు, ఒరే నాయన ఒక్కసారి ఆ పిల్లల్ని తీసుకురారా, ఒక్కసారి చూపించరా, కళ్ళల్లో దీపాలు వేసుకుని కూర్చున్నాను రా, కొవ్వొత్తులు వేసుకుని కూర్చున్నాను రా అని ఈ ముసలాళ్ళు బాధపడుతూ ఉంటారు కదా. అట్లాంటి వాళ్ళకి సర్లేమ్మా తెస్తాలేమ్మా అని అంటారు కదా, అట్లాగూ తీసుకొచ్చాడనమాట. ఈ పిల్లలు చూపిస్తే ఈ చెల్లెళ్ళకి, తమ్ముళ్ళకి, ఈ పిత్రేసులకి వీళ్ళందరూ కూడా హ్యాపీ అయిపోతారని తీసుకొచ్చాడు. నిజంగా వాళ్ళందరూ కూడాను చాలా మురిసిపోయారు. అబ్బా ఈ అమ్మాయి పెదివి ఎంత బాగుంది, ఇద్దరు ఒకటి కదక్కా అక్కా, ఇద్దరు ఒకటే కదక్కా, ఇద్దరి కళ్ళు ఒకలాగే ఉన్నాయి కదక్కా, ఇద్దరు మూతి ఒకలాగే ఉన్నాయి కదక్కా. ఇంకొకళ్ళేమో అక్కాయ్ అక్కాయ్ చూసావా అక్కాయ్, అదిగో వాళ్ళ నానమ్మ పోలికొచ్చింది అక్కాయ్, కాదు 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 మన మెగా అన్నయ్య పోలికొచ్చినా, కాదు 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 మన మెగా అన్నయ్య కాదు నిహారిక పోలికొచ్చిందక్క అని ఇట్లాంటివన్నీ కూడా చెప్పుకుంటానికి ఒక రకమైన ఒక అవకాశం ఇచ్చాడనమాట మన పవన్ అన్న ఉప్మా. కాబట్టి ఏంటంటే మంచి దీక్షా వస్త్రాలు తీసుకొచ్చాడు, కాస్ట్యూమ్స్ కలర్ఫుల్ కాస్ట్యూమ్స్ చేసుకొచ్చాడు. ఇంకా మనం చెప్పుకున్నాం చాలాసార్లు, ఒక 7-8 రంగుల కాస్ట్యూమ్స్ దగ్గర పెట్టుకుని ఉంటాడు, according to the situation he'll be wearing them అని అన్నాం కదా మనం. అట్లాగూ ఆ సిచ్యువేషన్ తగ్గట్టుగా ఇప్పుడు ఏంటంటే పిల్లలు ఒక హైలైట్ అయ్యారు. ఆ పిల్లలు పసిపిల్లలు, ఆడపిల్లలు. తర్వాత ఏంటంటే ఇప్పుడు ఈ డ్రెస్ కూడా ఒకటి హైలైట్ అయిపోయింది అనమాట. కాబట్టి ఏంటంటే ఇప్పుడు ఈ పిల్లల గురించి అక్క అక్క ఎంత బాగుంది, వాళ్ళ హెయిర్ స్టైల్ ఎంత బాగుంది అక్కాయ్, ఎంత పొడుగు జుట్టు అక్కాయ్, అసలు ఎంత సనాతన ధర్మంలో మునిగి తేల్చి ముంచేశాడు మన అన్న, తేల్చేసేసాడు చూసావా ఎంత జుట్టు ఎంత బాగా హెయిర్ కట్టే చేసుకోలేదట అక్కాయ్ అని చెప్పి వాళ్ళందరూ కూడా చెవులు కొరుకున్నారటండి వాళ్ళందరూ. అయితే నా ఉద్దేశం ఏంటంటే ఒకసారి నేను ఆఖరికి ఒకే మాట చెప్పదలుచుకున్నాను పవన్ కళ్యాణ్ గారికి, ఉప్మా గారికి. తెచ్చాడు పిల్లల్ని, ఏదో చిన్న పిల్లలు వాళ్ళు ఇవాళ మర్చిపోతారు, కానీ ఆ తల్లిని మాత్రం తీసుకురాకుండా తండ్రి అంటున్నా. ఎందుకంటే ఇప్పుడు ఆవిడ నిన్న మొన్న ఒక వీడియో చేశారు, ఎవరో ఒక సోషల్ మీడియా వాళ్ళు, అది కనిపిస్తున్నది కానీ నాకు చూడటానికి టైం దొరకలేదు పెద్దగా. నేను కూడాను పెద్ద I'm not very much interested in all these things అని చెప్తాను నేను. అయితే సరే, ఆవిడ ఏదో ఒకటి రెండు మాటల్లో అక్కడక్కడక్కడక్కడ నేను పాజ్ చేసుకుంటూ అక్కడక్కడక్కడక్కడ నేను ఫార్వర్డ్ చేసుకుంటూ చూశాను. ఏంటంటే ఆవిడ చెప్పింది, పాపం చాలా కష్టపడ్డాడు మా అబ్బాయి, చాలా మంచి పిల్లాడు, చాలా సరే ఏ పిల్లలకైనా ఏ తల్లికైనా అట్టాగే ఉంటుందని, వాడికి చాలా అసలు చాలా ఏజ్ పెరుగుతున్న కొద్దీ వాడు భక్తి శ్రద్ధలు కూడా చాలా పెరుగుతున్నాయని కూడా చెప్పింది ఆవిడ. కానీ ఇప్పుడు ఈ ఆఫ్ లేట్ నాకేమనిపిస్తుందంటే ఆవిడేదో పాపం కష్టపడింది, చాలా కష్టపడింది, చెప్పటానికి చాలా కష్టపడింది. కానీ ఏంటంటే ఆవిడని గబగబా పీక్కొచ్చి పిల్లల్ని పీక్కొచ్చినట్టు పీక్కొచ్చి, ఎందుకంటే వయసు చాలా పెద్దగా అయిపోయింది ఆవిడది. కాబట్టి ఆ మెట్ల దగ్గరకు పోయి ఆయన పడిపోయాడు మొన్న, ముక్కుతూ మూలుగుతూ ముక్కుతూ అసలు ఆ మెట్ల మీద ఎక్కలేని మనిషి పాపం ఆ మెట్ల మీదకి ఎక్కి అసలు సొమ్మసిల్లిపోయి కింద పడిపోయి రొప్పుతూ రోజుతూ అసలు ఆ మెట్ల మీద ఇట్లా వేసి ఇట్లా కూర్చుని వాడేవాళ్ళు వాళ్ళందరూ చుట్టుపక్కల సపర్యలు చేశారు, వీళ్ళందరూ కూడా చాలా అతి అతి సేవలు చేశారు, వాళ్ళందరూ కూడా చేశారు, చేయించుకున్నారు పాపం. అవన్నీ కాకుండా కానీ కనీసం ఆ పెద్ద ఆవిడకి మీద ఒక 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 రకమైన గౌరవ మర్యాదలు ఇచ్చేసి ప్రేమ ఉంచేసి ఏదో ఆవిడ మెట్ల మీదకి తీసుకెళ్లకుండా ఏదో తీసుకెళ్ళి తిరుపతి దాకా తీసుకొచ్చి దర్శనం ఏదో స్వామి దర్శనం చేయించేసి తీసుకుపోతే మంచిది. లడ్డు ప్రసాదం కూడా ఆవిడకి పెట్టించి ఈయన తినేసేస్తే చాలా బాగుంటుందని నా ఉద్దేశం. అంతేగాని ఇప్పుడు పిల్లల్ని తీసుకొచ్చాడు, ఆ పిల్లల్ని ప్రజెంటేషన్ అంటా నేను, పిల్లల ప్రజెంటేషన్ అంటాను అనమాట. ఇప్పుడు ఒక స్టేజ్ మీద ప్రజెంట్ చేస్తారు కదా, ఒక్కొక్క క్యారెక్టర్ని ప్రజెంట్ చేస్తారు కదా, అట్లాగూ ఇప్పుడు రెండు క్యారెక్టర్లు కొత్త కొత్త క్యారెక్టర్లు వచ్చినాయి. మరి ఇప్పుడు రాబోయే కొత్త క్యారెక్టర్లు ఏం రాబోతున్నాయో మరి మనకు తెలియదు. కానీ మనం అందరం కూడా చాలా ఇంకొకసారి ఇప్పుడు ఈ చిన్న చెల్లెలు పాడిన పాటను, మా పవనన్న కష్టం ఇండియాలోనే ఎవరూ పడలేదన్నా, అబ్బబ్బాబా ఏం రాగాలు తీసిందండి ఆ పిల్ల. నిజంగా అసలు పిల్ల పిత్రేసు కాదు, అసలు అదేదో పిల్ల పచ్చిమిరపకాయ అని చెప్పొచ్చు అనమాట. పిల్ల మిరపకాయ అందాం ఇంకా నుంచి, పిల్ల మిరపకాయలు ఇంకా నుంచి పేరు పెట్టుకుంటే బెటర్ వీళ్ళకి, పిల్ల పిత్రేసులు. అది నా మాట కాదు, నేను డిస్కవర్ చేసిన మాట కాదు. కాబట్టి ఏంటంటే పిల్ల మిరపకాయలు కానీ పిల్ల లేకపోతే పిల్లి పెసరకాయలని ఉండేవి, ఆ పేరు కూడా బాగానే ఉంటుంది. దాని గురించి పిల్లి పెసర్లు ఎవరిని అంటారు, దేన్ని అంటారు అనేది తర్వాత మాట్లాడుకుందాం. అయితే అది కాబట్టి ఏంటంటే చాలా కష్టపడి పవనన్న మాత్రము ఉప్మా గారు పాపం తన పిల్లల్ని తీసుకొచ్చి అందరికీ చూపించి ఒక కన్నుల పండుగ చేసి వాళ్ళకి ఒక పండగ, నిజంగా పండగ వాతావరణమే తీసుకొచ్చారు. ఈ దసరా సెలవుల్లో, దసరా పుణ్య దినాల్లో ఆ పిల్లల్ని తీసుకొచ్చి చక్కగా ఒక లక్షణమైన చక్కటి ఒక పిక్చర్ చూపించాడనమాట. సో అందుకని మీరందరూ కూడా హ్యాపీగా ఉండండి. ఇప్పుడు డిక్లరేషన్ జగన్ మీద అన్నాడు, వాళ్ళన్నారు వీళ్ళన్నారు, ఇవన్నీ కూడా అయిపోతాయి. ఎందుకంటే పిల్లలు వచ్చారు కాబట్టి ఆ పిల్లల గురించి మీదే ఇవాళ రేపు కొంతకాలం డిబేట్లు ఉంటాయి. ఈ డిబేట్లు అంటే టీవీలో డిబేట్లు కాదండి, ప్రైవేట్ లైఫ్లలో డిబేట్లు అనమాట. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడాను పెద్ద పట్టించుకునే విషయాలు కాదు. అయితే చాలా గొప్ప పని మాత్రం చేశాడు. ముక్కుతూ మూలుగుతూ వచ్చి ఆ పిల్లల్ని కూడా తీసుకొచ్చేసి పాపం వాళ్ళ తన తన వంతు తను చేయాల్సిన ఒక రకమైన కార్యక్రమాన్ని కావచ్చు, తన బాధ్యతను కానీ నిర్వర్తించేశాడు. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.